ఆయన సేవ కొరకు నాకు పిలుపుందన్న, నన్ను పదే పదే దర్శిస్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, ఎన్నోసార్లు అది నాకు అర్థమైంది, నేను తప్పించుకుంటున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నన్ను దేవుడు దర్శిస్తున్నాడు అన్న, ఆయన సేవ కొరకు ఏర్పాటు. నిలబడండి నాన్న. ఆ విధంగా దేవుని చేత పదే పదే దర్శించబడుతున్నాడు, నిలబడండి. దేవుడు ఎన్నో రీతులు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు దర్శనమిచ్చి మాట్లాడాడు. కొన్నిసార్లు ఈరోజు నిజంగా నేను నీ సేవ కొరకు నియమించబడితే ఈరోజు సేవ గురించి నాతో మాట్లాడని కొన్నిసార్లు నువ్వు మందిరంలోకి వచ్చి కూర్చుంటే అదే పాయింట్ అయితే నీతో మాట్లాడాడు దేవుడు. అప్పుడు నీకు అర్థమైపోయింది పరిశుద్ధాత్ముడు నిన్ను దర్శిస్తున్నాడని, ఆయన పని కొరకు నిన్ను పిలుస్తున్నాడని. మరి ఇదిగో చూడు, ఆనాడు లోకంలో నుంచి నిన్ను బయటికి రప్పించడానికి దర్శించాడు. ఈరోజు మరొక్కసారి నిన్ను సీమోన్ లాగా నువ్వు ఎందుకు లోబడావు? సీమోన్ లాగా వదిలిరా వదిలిరా వదిలిరా, వదిలేసే వదిలేసే వదిలే. దేవుడు దర్శించినప్పుడు ఆ బాధ ఆపలేం మనం, వదులు. పరిశుద్ధాత్మ దేవుడు పూనుకున్నాడు మళ్ళొక్కసారి నిన్ను దర్శించడానికి ఆయన పూనుకున్నాడు. మనోనేత్రాలు వెలిగింపబడిన దానివై, వెలిగింపబడిన వాడవై
వెలిగింపబడిన
నీ జీవితాన్ని కనీసం ఈ రోజన్నా దేవునికి అప్పచెప్పి
ఈ రోజన్న
దేవుని పాదాలు పట్టుకుని, ఇదిగో ప్రభువా నేనున్నాను, నన్ను క్షమించు, నేను అవిధేయత చూపాను, విధేయత చూపుతాను ప్రభువా, నన్ను దర్శిస్తున్నా,
నన్ను దర్శిస్తున్నా,
నేను లోబడలేదు,
నేను లోబడలేదు.
ఈరోజు అడుగుదామా?
ఈరోజు అడుగుతామా?
ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. కోతకాలం దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా నువ్వు పని చేయాలని.
కోతకాలం దేవుడు రా నువ్వు పని చేయాలని.
అనేక ప్రాంతాల్లో అన్ని జనులు నశించిపోతున్నారు నాయన, నిత్యం మండే నరకాగ్నికి వెళ్ళిపోతున్నారు.
జనులు నశించిపోతున్నారు నాయన. నిత్యం అంటే నరకాగ్నికి వెళ్ళిపోతున్నారు. నరకాగ్ని
తప్పిపోయిన పిల్లలు తల్లిదండ్రులు ఎరుగక
పిల్లలు తల్లిదండ్రులు ఎరుగక
రైల్వే స్టేషన్లలో, అనాథ శరణాలయాల్లో, బస్ స్టాపుల్లో, రోడ్ల వెంట తిరుగుతున్నట్టుగా ఈరోజు దేవుణ్ణి ఎరగని, పరలోక తండ్రిని కన్న తండ్రిని ఎరగని స్థితిలో చాలామంది అన్యజనులు నశించిపోతూ నాశనం అయిపోతుంది.
రైల్వే స్టేషన్లలో, అనాథ శరణాలయాల్లో, బస్ స్టాపుల్లో, రోడ్ల వెంట తిరుగుతున్నట్టుగా ఈరోజు దేవుడు ఎరగని, పరలోక తండ్రిని కన్న తండ్రిని ఎరగని స్థితిలో చాలా మంది అన్యజనులు నశించిపోతున్నారు.
శాపగ్రస్తమైన వ్యసనాల్లో, అలవాట్లలో, జూదాలలో, పాపాలలో పాడైపోతూ తిరుగుతున్నారు.
వ్యసనాలలో, అలవాట్లలో, జూదాలలో, పాపాలలో పాడైపోతూ తిరుగుతున్నారు. పాడైపోతూ వాళ్ళకి తండ్రి
వాళ్ళకి తండ్రి తెలీదు. ఒకవేళ వాళ్ళ నాన్న ఫలానా అని నువ్వు చెప్పగలిగితే
వాళ్ళ నాన్న ఫలానా అని నువ్వు చెప్పగలిగి.